ఈరోజు పాణ్యం మండల కేంద్రంలో ఆడుదాం ఆంధ్ర క్రీడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి గత 3 రోజుల గల ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు అయితేనేమి, అదేవిధంగా గ్రామ సర్పంచ్ అధికారి అయితేనేమి, మేము ఒకటే అడుగుతా ఉన్నాం. SFIగా మేము చాలాసార్లు ఎన్నోసార్లు పోరాటాలు చేస్తే కూడా ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర క్రీడా కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి గత కొన్ని సంవత్సరాల గల్లా ఇక్కడ ఉన్నటువంటి పీఈటీ మాస్టర్లు ఈ యొక్క జిల్లా పరిషత్ హై స్కూల్కు లేరని చెప్పేసి ఈ అధికారులకు తెలియదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఈ యొక్క పీఈటీ అధికారులు లేకుండానే ఈ యొక్క విద్యార్థులకు ఎవరు ఆటపాటలు నేర్పిస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఎందుకు అట్లా అంటే వేలకు వేలు జీతాలు తీసుకుంటారు తప్ప పీఈటీ అధికారులను నిర్మించాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి తెలియదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా కనీసం అట్లా అడిగిన వేల పోస్టుల్లో ఖాళీ ఉన్నటువంటి అధ్యాపకుల పోస్టులు అయితేనేమి, అదేవిధంగా పీఈటీ మాస్టర్ యొక్క పోస్టులు అయితేనేమి ఇంతవరకు కూడా రిలీజ్ చేయలేని పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఈ యొక్క ప్రభుత్వానికి తెలియదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర క్రీడా కార్యక్రమాలకు ఎంతో మంది ఎంతో అధికారుల మంది వస్తున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. క్రీడలు మాత్రం నిర్వహిస్తారు తప్ప పీఈటీ మాస్టర్లను ఎందుకు నిర్మించారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. క్రీడలకు సున్నం గుర్తులు మాత్రం వేస్తారు కానీ ఈ యొక్క విద్యార్థులకు ఇంతవరకు కూడా కనీసమైనటువంటి బ్యాట్లు కానీ, వాళ్ళకి సంబంధించి బాల్స్ కానీ, లేకపోతే వాళ్ళకి అధునాతనమైన పరికరాలు ఇంతవరకు ఇవ్వకపోవడం చాలా దారుణం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కేవలం రాజకీయ నాయకుల యొక్క దుష్టశక్తులకు మాత్రమే ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర క్రీడా కార్యక్రమం నిర్వహిస్తున్నారు తప్ప విద్యార్థులకు ఎలాంటి ఉపయోగకరమైనటువంటి లేనివి ఉపయోగిస్తున్నారని చెప్పేసి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకు అట్లా అంటే కేవలం వేల కోట్ల రూపాయలు ఆడుదాం ఆంధ్ర క్రీడా కార్యక్రమాలు పెడుతున్నారు తప్ప ఈ యొక్క మాకు ఈ యొక్క స్కూళ్ళలో దాదాపుగా అడిగిన ఆడపిల్లలకు బాత్రూమ్ లేవు, అదేవిధంగా విద్యార్థులకు వచ్చేసి మౌలిక సదుపాయాలు లేవని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఆడుదాం ఆంధ్ర క్రీడా కార్యక్రమాలు జరుపుతూ కానీ ఈ యొక్క విద్యార్థులకు ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, ఎలాంటి సదుపాయాలు లేవని చెప్పేసి ఇక్కడ నుండి అధికారులకు ఎందుకు తెలియడం లేదని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క అధికారులు వెంటనే గమనించి ఆడుదాం ఆంధ్ర క్రీడకు ఉపయోగిస్తున్నటువంటి వేల కోట్ల రూపాయలు మా విద్యార్థులకు మౌలిక సదుపాయాలకు ఉపయోగించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఈ పాణ్యం గవర్నమెంట్ యొక్క జిల్లా పరిషత్ హై స్కూల్కి కాంపౌండ్ వాల్ యొక్క విద్యార్థులు ఎంతో మంది యొక్క బాధపడుతూ ఉన్నాము. దయచేసి మేము ఈ పిల్లలను చేర్పించాలంటే మా ఆడపిల్లలకు భద్రత లేదు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఎందుకు ఇక్కడ కాంపౌండ్ వాల్ లేదు అట్లాంటి ఇక్కడ ఉన్నటువంటి ఇక అధికారి ఒక బలమైనటువంటి అధికారి ఉన్నాడు, కాంపౌండ్ వాల్ నిర్మిస్తే గిన పిల్లలు ఎక్కడ బాగుపడతారని ఒక దురుద్దేశంతో ఈ యొక్క కాంపౌండ్ వాల్ నిర్మించడం లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఎందుకంటే కింది మీదికి షాపులు వేసుకుని పర్మిషన్ ఇస్తారు కానీ విద్యార్థుల యొక్క భద్రతా రక్షణ కల్పించమని కాళ్ళ బిల్ల పడితే కూడా ఇంతవరకు ఈ యొక్క కనికరం లేని పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడతా ఉందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాము. ఎందుకు అట్లంటే విద్యార్థులకు ప్రతిసారి అడిగిన ప్రతిసారి వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఉన్న వాళ్ళకి ఇస్తారు కానీ విద్యార్థులకు కేవలం ఓటు హక్కు లేదని కారణంతోనే ఇక్కడ ఉన్న విద్యార్థులను పట్టించుకోవడం లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ ఆడుదాం ఆంధ్ర క్రీడా కార్యక్రమాన్ని వెంటనే రద్దు చేసి పాణ్యంలో ఈ విద్యార్థులకు అందరికీ మౌలిక సదుపాయాలు కల్పించి ఏర్పాటు చేసి క్రీడలకు ఏర్పాటు చేయటువంటి పీఈటీ మాస్టర్లను, అధికారులను వెంటనే నియమించాలని చెప్పేసి మేము ఈ గవర్నమెంట్ని కోరుతా ఉన్నాము. నా పేరు బత్తిని ప్రతాప్, SFI జిల్లా సహాయ కార్యదర్శి మాట్లాడేది.